గణనాథుని దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని రామలింగాలగూడెం మాజీ ఎంపీటీసీ ముత్తినేని అనుష నాగేశ్వరరావు అన్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలంతా సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. తిప్పర్తి మండలం రామలింగాలగూడెం గ్రామంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మాజీ ఎంపీటీసీ ముత్తినేని అనుష నాగేశ్వరరావు, వలిశెట్టి మల్లయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో వలిశెట్టి చిన్న యాదయ్య, జూకూరి సైదులు, ముత్తినేని ఉపేందర్, జూకూరి వీరయ్య, మచ్చపోతుల మల్లయ్య, కంబంపాటి అనంత, బచ్చనబోయిన జయమ్మ, నాగయ్య, దొంగరి రామకృష్ణ, బచ్చనబోయిన యాదయ్య, కొత్త యాదమ్మ, సైదమ్మ, మహేశ్వరి, వనపర్తి సైదులు, యశోద, శంకర్, విజయ, నరేష్, వెంకన్న, నాగమ్మ తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీటీసీ పుట్టినేని నాగేశ్వరరావు గారు, అనుష నాగేశ్వరరావు గారు, ఈ కమిటీ తరఫు ఈ కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. అన్నదాన కార్యక్రమం సహకరించిన ప్రజలకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఘనంగా వినాయక చవితి నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి పలువురు చాలామంది స్థానిక సభ్యులు బియ్యం, కూరగాయలు ఇస్తారాలు తలా సొంత సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న వినాయకుడి ఆశీస్సులు ఉండాలని, వారందరి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.